నమస్తే, నేను మీ S S V Bhaskar Rao. Welcome to Federal Andhra Pradesh. టీటీడీలో హిందుత్వ జెండా ఎగిరింది. తాజాగా ఈ ధార్మిక సంస్థలో పనిచేస్తున్న హిందూయేతర ఉద్యోగులను బయటికి పంపించడానికి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఒకటో తేదీన జారీ అయిన ఉత్తర్వులు బుధవారం తాజాగా వెలుగులోకి వచ్చాయి. తిరుపతి కేంద్రంగా టీటీడీ నిర్వహించే ఎస్వి పాలిటెక్నిక్ కళాశాల, ఆయుర్వేదిక్ కళాశాల ప్రిన్సిపాల్తో పాటు అందులో పనిచేసే కొంతమంది అధ్యాపకులు, ఎస్వి ఆర్ట్స్ కళాశాలలోని అధ్యాపకులు, కార్యాలయంలో ఉన్న ఉద్యోగులను బదిలీ చేయడానికి రంగం సిద్ధం చేసినప్పటికీ తాత్కాలికంగా వారి సేవలను కార్యాలయాలకే పరిమితం చేయాలని ఆ ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నారు. వీరి సేవలను తిరుమల లేదా టీటీడీకి అనుబంధంగా ఉన్న ఆలయాలు, స్వామివారి కైంకర్యాలు, ఉత్సవాల్లో వినియోగించవద్దని ఇందులో స్పష్టంగా పేర్కొన్నారు. ఇదిలా ఉంటే దీర్ఘకాలంగా టీటీడీలో తిష్టవేసిన అనేక మంది ఉద్యోగులు చర్చిలకు వెళుతూ పట్టుబడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ సందర్భాల్లో వివాదాలు కూడా రగిలాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ఏరి కోరి బీఆర్ నాయుడును టీటీడీ పాలక మండలి చైర్మన్గా నియమించారు. ఈయన బాధ్యతలు స్వీకరించక ముందే తన విధానాన్ని చాలా స్పష్టంగా ప్రకటించారు. అందులో ప్రధానంగా టీటీడీ వంటి ధార్మిక సంస్థలో హిందువులు మినహా ఇతర అన్య మతస్థులు ఉండడానికి వీలు లేదు, వారిని బయటికి సాగనంపుతామని స్పష్టంగా చెప్పారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా గత ఏడాది నవంబర్ పద్దెనిమిదవ తేదీ జరిగిన పాలక మండలి సమావేశంలో హిందూయేతర ఉద్యోగులను బయటికి పంపించాలని నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ మేరకు మొదటి విడతగా చర్యలు తీసుకోవడానికి టీటీడీ విజిలెన్స్ శాఖకు కొన్ని ఆదేశాలు జారీ అయ్యాయి. అందులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, అధికారుల వివరాలు సేకరించడంతో పాటు వారు ఏ మతానికి చెందినవారు, ఏ మతాన్ని ఆచరిస్తున్నారు, వారి సొంత ఊళ్ళలో పరిస్థితి ఎలా ఉంది, కుటుంబ తీరు తెన్నులు ఎలా ఉన్నాయి, చర్చిలకు వెళుతున్నారా, ఆలయాలకు వెళ్తున్నారా వంటి వివరాలు సేకరించడానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలిసింది. ఇదన్నీ పూర్తయ్యేసరికి అందిన సమాచారంతో టీటీడీలో దిగ్భ్రాంతికి గురయ్యే విషయాలు బయటికి వచ్చాయి. అంటే టీటీడీలో సుమారు ఆరు వేల మందికి పైగానే రెగ్యులర్ ఉద్యోగులుగా ఉంటే అందులో మూడు వందల మంది ఉద్యోగులు టీటీడీలో క్రిస్టియన్ మతాన్ని పాటిస్తూ ఆ పద్ధతులను అనుసరిస్తున్నారనే విషయాన్ని టీటీడీ విజిలెన్స్ విభాగం గుర్తించింది. దీంతో మొదటి దశగా తిరుపతి కేంద్రంగా ఉన్న పరిపాలనా కార్యాలయం, అలాగే విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ విభాగం, సంక్షేమ విభాగంలో పనిచేస్తున్న అధికారులను కట్టడి చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి.
ఇంకొన్ని రోజుల తర్వాత మరింత కఠిన నిర్ణయాలు తీసుకొని ఇంకొంతమందిని కూడా బదిలీ చేయడం లేదా వారి సేవలను పరిమితం చేయడం, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తే డెప్యుటేషన్పై ప్రభుత్వ శాఖలకు పంపించడానికి సమాయత్తమవుతున్నట్లు టీటీడీ అధికార వర్గాల ద్వారా తెలిసింది. ఏమి జరగబోతుందనేది ఇంకొన్ని రోజుల వరకు వేచి చూడక తప్పదు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో S S V Bhaskar Rao, federal correspondent, Tirupati.